కార్తీక దామోదరుడి దీపం అంటేనే అంత కళ వస్తుంది అనుకుంటానండి. చూడండి ఆ దీపం ఎంత కళగా ఉన్నదో. నేను సాయంకాలం పూట చేసుకున్న పూజ అండి. రథానికి పక్కన కూడా దీపాలు పెట్టుకుని మామూలుగా దేవుడి మందిరంలో దీపారాధన చేసుకుని కొంతసేపు దేవుడిది చదువుకుని పువ్వుల్ని అలంకరించుకున్నానండి. పువ్వులు డెకరేషన్ చేసుకున్నాయన్నీ కూడా పిక్స్ మీతోటి షేర్ చేసుకుంటున్నాను. అవి మామిడాకులతో అలంకరించానండి. అలంకరించుకున్నాక తర్వాత గుడికి వెళ్ళామండి. గుళ్ళో అక్కడ అఖండ దీపం అంటండి. దాన్ని ఆ దీపానికి గాజుతో కట్టి చక్కగా బాక్స్ కట్టి పెట్టారు. ఆ దీపానికి మాత్రం గాను నూనె పోయాలంటండి, అక్కడ రాసి పెట్టారు. పక్కన చిన్న గుహ కింద ఉందండి. ఆ గుహలో శివలింగం, శివయ్య పైన అభిషేకం. అది అది చాలా చిన్న పక్కన అక్కడ కూర్చుని ఉండాలనిపించింది, బాగుందండి అది కూడా. తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి అండి ఇది. లోపల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉన్నారు. స్వస్తిక్కు అది పెట్టి ఉన్నది. పైన కూడా ఉన్న దేవుడు ఉన్నారు. అది కూడా తీసాను వీడియో. గుడి ఇది మార్కండేయ స్వామి గుడి గుడి అండి ఇది. తీసినాక శి శివాలయంలోకి వెళ్ళామండి. ఇది శివ మార్కండేయ స్వామి గుడిలో శివ శివయ్య గారండి అది ఈ ఈ పిక్కు. ఇదేమో ఒక ఆవిడ ఆర్ట్ వచ్చేటండి. ఆవిడ శివుని సేవలో అని చెప్పేసి ఇలాగా కూరగాయలతో అలంకరించుకుని అక్కడ పెట్టారండి. అది నాకు భలే నచ్చిందండి, తీసుకున్నాను. హోమం జరుగుతుందండి. గోడ మీద ఇలాగా బయట కాంపౌండ్ వాళ్ళ గోడ ఇంత నీట్గా చెక్కారండి. ఉమాపార్వతి అమ్మవారి కంవడి అని పెట్టారు. నాకేంటో అది అర్థం కాలేదు, మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్ పెట్టండి. ఈ ఇక్కడ బయట గ ధ్వజస్తంభం ఉందండి. ధ్వజస్తంభం పక్కన మన పూర్వీకులు ఏం చేసినా చాలా ఆలోచించి చేస్తారు. జమ్మి చెట్టు మారేడు చెట్టు కలిపి వేశారండి. ఆ మారేడు చెట్టు కాయలు కూడా ఉన్నాయి దానికి, మీరు డీప్గా చూడండి. ఆ రెండు చెట్లు కలిపి గ ధ్వజ ధ్వజస్తంభం పైకంట పెద్ద ఎదిగిపోయినాయి అండి. అంత పెద్ద అయినాయి. మరి ఎన్ని సంవత్సరాల మొక్కలు ఉంటాయో అవి మనకు తెలియదండి. ధ్వజ సం ధ్వజస్తంభం కూడా చాలా బాగుందండి. ఆ మొక్క మాత్రం నేను అలాగా చాలా రేర్ అనిపించిందండి, ఎక్కడ ఎక్కడో కానీ రేర్ అనిపించింది. ఈ లోపల గుడి బయటకు వచ్చేటప్పటికి మొక్కలు ఇంకా ఉన్నాయండి. నేను మొక్కలతో ఉన్నాను. ఇక్కడ బొబ్బాసకాయలు చూడండి ఎంత బాగా కాసిందో. గుడి గుళ్ళు గుడి ఆవరణలో మొక్కలండి. నిజంగా మనం ఇంట్లో ఎన్ని పోషకాలు ఇచ్చినా పేలి పెరగవండి. అక్కడ మరి ఆ దైవ బలం ఉంటుందో ఏంటో మరి తెలియదు. మొక్కలను చూస్తే ఎంత అలా అనిపించిందో అండి, ఎంత బాగుందో పచ్చగా గ్రీన్ కలర్. అది ఎన్న ఇది చేశారా, ఇది జువ్వి చెట్టు అంటున్నారండి. నేనైతే కాదని అనుకుంటున్నాను, కానీ పిక్స్ తీసాను, షేర్ చేస్తున్నాను. మీరు కూడా నాకు చెప్పండి. ఏ మొక్క చూసినా అంత పచ్చగా, మనం ఇంట్లో ఎంత కష్టపడి పెంచినా సరే ఉండవండి అవి. మరి వాళ్ళు ఎలా పెంచుతారో ఏంటో, మరి ఆ భగవంతుడి అనుగ్రహమో తెలీదు. గన్నేరు మొక్కలండి. గుడి గుడి అనేటప్పటికీ గన్నేరు పువ్వులు కామన్ కదండి, ఏ గుళ్ళో అయినా సరే ఉంటాయి. ఇవి గన్నేరు పువ్వులండి, తెలుపు ఎరుపు అలా ఉంది ఉన్నాయండి. గుడిది గుళ్ళో మొక్కలు తీస్తుంటే బయట ఇల్లు కూడా వచ్చేసింది అనమాట అండి. గన్నేరులో మూడు రంగులు నాలుగు రంగులు ఉన్నాయండి ఆ గుళ్ళోని. అవి కూడా మీకు షేర్ చేస్తున్నాను. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ నా ఛానల్, ఓకేనండి. మీ ఛా మీ లైక్ నాకు ఎంతో విలువైనదండి.